Hi friends, welcome to Janatha channel. నేను మంజుని. ఇప్పుడు నేను పాలకూర పప్పు అండి, చాలా స్పెషల్గా అండి. అంటే మనము పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు టేస్ట్ చాలా బాగుంది, మనకి ఇంట్లో చేసుకుంటే రాదు అనుకుంటాం కదా, అది ఎలా చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా అవుతుందండి. సింపుల్ ప్రాసెస్ అండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో చూశాక చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను, కడిగి చూడండి ఇలా కడిగి తీసుకున్నాను. ఇందులో కొన్ని ఒక గ్లాస్ అన్ని వాటర్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అండి. అలాగే కొద్దిగా కరివేపాకు, చూడండి కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇప్పుడు పప్పు ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికించుకోవాలండి. మూత పెట్టి ఉడికించుకోండి పప్పుని. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టి ఒక 15 మినిట్స్ సిమ్లో పెడితే చాలా చక్కగా ఉడుకుతుందండి పప్పు. పెద్ద మంట పెట్టడం కంటే సిమ్లో పెడితే తొందరగా పప్పు ఉడుకుతుంది. సిమ్లో పెట్టి ఒక 15 మినిట్స్ అయితే చక్కగా పప్పు ఉడికిపోతుంది. చూడండి ఎంత సింపుల్గా తొందరగా పప్పు ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఈ పప్పుని పక్కకు పెట్టుకోవాలండి. ఉడికించిన పప్పుని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు వీటికి కావాల్సినవి చూద్దాము. ఫస్ట్ పచ్చిమిర్చి అండి, ఒక 10 తీసుకున్నాను నేను, 10-15 అంటే మరి కారం ఎక్కువ లేదు అందువల్ల. అందులోనే వెల్లిపాయలండి, కొన్ని వెల్లిపాయలు వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర అండి. ఇవన్నీ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇది ఎందువల్ల అంటే పప్పు టేస్ట్, సాల్ట్ కూడా వేసుకోండి, పప్పు టేస్ట్గా ఉంటుందండి ఇలా చేస్తే. ఇలా చేయకుండా మామూలుగా అయితే టేస్ట్ రాదు. ఇలా కంపల్సరీ చేసుకోవాలి మిక్సీ. చూడండి ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇది కూడా చూడండి ఇవన్నీ వేసుకొని చేసుకున్నా కదా, ఇది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు పాలకూర అండి, నేను ఒక 3 కట్టలంత పాలకూర తీసుకున్నాను. ఇది కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు స్టవ్ వెలిగించి మళ్ళీ ఒక ప్యాన్ తీసుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాక ఇది వేడెక్కాక ఇందులో ఆయిల్ వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఇందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలండి, నేను 2 కలిపి వేసాను వేడెక్కినాక. అలాగే ఎండుమిర్చి ఒక 4, అలాగే సన్నగా తరిమిన ఉల్లిపాయ అండి, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను చిన్నది, మరి పెద్దగా కాకుండా కొద్దిగా తీసుకున్నాను నేను ఉల్లిపాయ. అలాగే కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ చక్కగా ఫ్రై అయ్యేలా సిమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉండండి. ఇలా కలుపుతూ ఉండండి. ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి.
ఈ పసుపు కూడా వేసుకొని కలుపుకోండి చక్కగా. ఇలా మొత్తం ఇవి ఫ్రై అయ్యాక ఇందులో మనము సన్నగా తరిమినాం కదండి పాలకూర, ఆ పాలకూర వేసుకుందాం. ఇప్పుడు ఇది నేను కట్ చేసి కడిగి పక్కకు పెట్టుకున్నానండి. ఇది ఇప్పుడు ఇందులో ఆయిల్లో వేసేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం వేసుకోండి. నేను ఒక 3 కట్టలే తీసుకున్నాను, సరిపోతుందండి. చిన్న కప్పు పప్పు వేసుకున్నాను కాబట్టి. ఇలా మొత్తము కలిసేలా కలుపుకోండి చక్కగా. సిమ్లో పెట్టి ఉడికించుకోండి పాలకూరను కూడా. ఇలా సిమ్లో పెట్టాలి. బాగా కలుపుకున్నాక చూడండి దగ్గర పడుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ ఉడికించండి. చూడండి పాలకూర ఉడికింది. ఇలా కొద్ది కొద్దిగా 2-2 మినిట్స్ ఫ్రై చేస్తూ ఉండండి, మధ్యలో కలుపుతూ ఉంటూ. ఇలా ఫ్రై అయ్యాక చక్కగా ఇది పాలకూర అంతా ఫ్రై అయ్యాక ఇందులో మనం ఉడికించుకున్న పప్పు, అది మిక్సీ సారీ అండి మిక్సీ చేసుకున్నాం కదండి పచ్చిమిర్చి అది పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. ఆయిల్లో వేస్తే కొంచెం పచ్చి వాసన ఉంటుంది అనేసి నేను పాలకూర వేసాక వేస్తున్నాను. చూడండి ఇది అంతా మళ్ళీ కలిసేలా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ ఉడికించుకోవాలి. మళ్ళీ ఇది చక్కగా కలుపుకోండి ఈ మిశ్రమం మొత్తము. చూడండి ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ ఒక 2-3 మినిట్స్ ఉడికించుకోండి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో పాలకూర గిన. ఇప్పుడు ఇలా కలుపుతూ ఉండండి. ఇదంతా కలుపుకున్నాక మనము ఉడికించుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పు ఇందులో వేసుకుందాము. పాలకూర మొత్తం ఉడికిపోయిందండి. ఇప్పుడు ఆ పప్పు ఇందులో వేసేసుకొని కలుపుకుందాము. ఈ పప్పు మొత్తము ఆకుకూర మొత్తం కలిసేలా కలుపుకోండి. సిమ్లో పెట్టి ఉడికించుకోండి, లేకుంటే మాడిపోతుంది. ఇలా చక్కగా కలుపుకున్నాక ఇందులో మనము కొద్దిగా టమాటా అది సారీ అండి చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఇలా కలుపుకోండి. కలుపుకున్నాక ఒక హాఫ్ కప్ అంత అంటే కొద్దిగా అండి, మరి పులుపు అవసరం లేదు అనిపిస్తే వేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం చింతపండు రసం వేస్తే టేస్ట్ వేరేగా ఉంటుంది, అందువల్ల కొద్దిగా వేసుకున్నాను నేను చింతపండు రసము. ఇలా కలుపుకోండి. ఇది చిక్కగా అనిపిస్తే మీరు కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చు. నేను కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్నాక ఒక హాఫ్ గ్లాస్ అని టీ గ్లాస్ ఉంటుంది కదండి, టీ గ్లాస్ అడన్ని వాటర్ వేసుకుంటున్నాను నేను. చూడండి కొద్దిగా వాటర్ అండి, ఇలా కొద్దిగా వాటర్ వేసుకోండి. ఎందుకంటే పప్పు చల్లారాక గట్టి పడుతుంది, అందుకొద్ది వాటర్ వేసుకుంటే బాగుంటుంది, కొద్దిగా పలచగా ఉండేలా. మరి పప్పు చల్లారిన కొద్దీ గట్టి పడుతుంది. ఇలా చూడండి పప్పు ఎంత చక్కగా ఉడికిందో. ఇలా కొద్దిగా ఉడుకుతున్నట్టు అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసుకోండి.
చూడండి, పప్పు చాలా టేస్టీగా అయింది. ఇప్పుడు నేను గిన్నెలోకి సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా పెళ్ళిలో తిన్న టేస్టీ భోజనం అవుతుందండి ఇంట్లో మనకి. మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.